Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు నేను రీయూనియన్ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ సంబంధించిన రెమెడీస్ కూడా నేను ఇస్తాను. So how to do manifestation, అసలు మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు రిజల్ట్ ఉంటుంది. సో ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? So if you have any doubts regarding manifestation, please reach me at eight five double two nine eight two four two zero, ఓకేనా? సో నా వాట్సాప్ నెంబర్ కూడా అదే. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో చాలామందికి ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి చాలా రకాల డౌట్స్ ఉంటాయి, ఓకేనా? కొంతమందికి వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది, కొంతమందికి చాలా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ ఉద్యోగం అనేది రాదు. వ్యాపారంలో గ్రోత్, ఒక స్టెబిలిటీ అనేది ఉండదు, ఓకేనా? సో ఇట్లా చాలామంది బాధపడుతూ ఉంటారు. సో వీటికి సంబంధించి మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. సో మీ లైఫ్లో మీ లైఫ్ని మీరు సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలుగుతారు, ఓకేనా? అది ఓకే. సో మరి ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఇది ఒక love reading, general love reading. మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది మనం చూద్దాం, ఓకేనా? ఓకే. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో మరి థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య సిచ్యువేషన్ ఎలా ఉంది, మరి మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు థర్డ్ పార్టీ గురించి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో మనం చూద్దాం. సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేమ్, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో మీ పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా? Three of swords, the hermit card, four of cups, nine of swords, seven of swords. Okay. So ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే, సో థర్డ్ పార్టీ వచ్చేసి ఇక్కడ ఇక్కడ మీ పార్ట్నరు చూడండి, ఎందుకని మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు అంటే third party involvement and observation చాలా ఉందండి. ఇక్కడ చాలా హార్డ్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. సో మీ మీ పార్ట్నరు ఒక చాలా డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ ఉంది. మీకు మీ పార్ట్నర్ మీకు మీ పార్ట్నర్ ఎందుకని మీ కాల్ గారు మెసేజ్ చేయట్లేదు అంటే third party involvement and observation చాలా ఉంది. సో అందుకే మీ పార్ట్నర్ చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ అన్మ్యారీడ్ అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ అబ్జర్వేషన్ చాలా ఉంది మీ మీద. ఓకేనా? సో డెఫినెట్గా మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ విషయంలో, సో థర్డ్ పర్సన్ విషయంలో అవేకనింగ్ అవుతుంది. ఓకేనా? మానసిక అశాంతి, ఏదో తెలియని బాధ, అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ విషయంలో. అసలు థర్డ్ పార్టీ ఎలాంటి పర్సను, అసలు థర్డ్ పార్టీ మనస్తత్వం ఏంటి అనే అనేటటువంటి విషయంలో వీళ్ళకి అవేకనింగ్ అవుతుంది. అంటే మీ పర్సన్కి అసలు థర్డ్ పార్టీ ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, మీ ఇద్దరిని కంపేర్ చేసుకుంటున్నారు వీళ్ళు. అసలు నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఎందుకు వచ్చాను అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు, ఇప్పుడు నరకం అనుభవిస్తున్నారు. ఓకేనా? అది. సో చూడండి, ఇక్కడ వీళ్ళు థర్డ్ పార్టీ అసలు స్వరూపం తెలుసు తెలుసుకోగలుగుతున్నారు వీళ్ళు. అంటే తన మైండ్ సెట్ ఏంటి, తన బిహేవియర్ ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి, పాస్ట్లో ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, సో తన మైండ్ సెట్ ఏంటి, తను ఏ ఏం చేయాలనుకుంటున్నారు, తన బిహేవియర్ ఏమో ఒకలాగా ఉంది, తన మాట ఒకలాగా ఉంది, తన మైండ్ సెట్ ఒకలాగా ఉంది. ఓకేనా? సో థర్డ్ పార్టీ ఏంటంటే ఇక్కడ చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి, కన్నింగ్ పర్సన్, చాలా చాలా cunning person third party, strong party. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న థర్డ్ పర్సన్ చాలా ఒక ఎంప్రెస్ లెవెల్లో బిహేవ్ చూపిస్తున్నారు వీళ్ళు. చాలా డామినేటెడ్ పర్సన్ థర్డ్ పార్టీ వచ్చేసి. సో ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ని చాలా విసిగిస్తున్నాడు, ఫైనాన్షియల్గా చాలా వాడుకుంటున్నాడు, సో డబ్బు పరంగా వాడుకుంటున్నాడు. ఓకేనా? సో the hermit card ఇక్కడ నెంబర్ నైన్ వచ్చింది. సో ఈ నెంబర్ నైన్ వచ్చేసి మీ పార్ట్నర్ కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. హెర్మిట్ కార్డ్ మేజర్ ఆర్కన్ అనేది. సో ఈ రిలేషన్షిప్, నేను థర్డ్ పార్టీతో రిలేషన్షిప్లో నేను ఉండలేకపోతున్నాను, అసలు ఈ థర్డ్ పార్టీతో రిలేషన్లో నా వల్ల కావట్లేదు అంటున్నారు వీళ్ళు డైరెక్ట్గా. సో థర్డ్ పార్టీ గురించి వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుంటున్నారు మీ పార్ట్నర్, చుట్టుపక్కల వాళ్ళతో, రిలేషన్స్తో, తన మీ పార్ట్నర్కు ఉన్న ఫ్రెండ్ సర్కిల్తో థర్డ్ పార్టీ గురించి బాగా తెలుసుకుంటున్నారు, తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు. నాకు ఈ కనెక్షన్ కరెక్ట్ అయినా కాదా, నేను ఎందుకు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చాను, ఒక ఒక మంచి పర్సన్ని నేను వదులుకొని నాకు ఇంపార్టెన్స్ ఉన్న నా మీద ఒక కేరింగ్, ఒక ఎమోషన్ చూపించే ఒక పర్సన్ని నేను వదులుకొని ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి నేను వచ్చాను అని బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు వాళ్ళు, తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు అది. సో వీళ్ళు ఏంటంటే ఎక్కువ డివైన్ ప్రే చేస్తున్నారు, ఎక్కువ గుళ్ళు తిరగడము, ఎక్కువ పూజలు చేయడము, తనలో తను తన ఇమ్మెచ్యూరిటీని, ఒక ఫూలిష్నెస్ని వదిలేసి ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా తయారవుతున్నారు. తన ఇన్నర్ అవేకనింగ్ జరుగుతుంది ఇక్కడ. మీ పార్ట్నరు ఇన్నర్గా ఆలోచిస్తున్నారు, ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. సో డివైన్ ప్రే చేస్తున్నారు, ఏ విధంగా అయినా సరే ఈ థర్డ్ పార్టీ నుంచి బయటికి రావాలని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు చాలా. చూడండి, నిద్ర లేని రాత్రులు, థర్డ్ పార్టీ వల్ల నిద్రపోవట్లేదు, మీ గురించి మెంటల్గా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మిమ్మల్ని దూరం అవుతున్నానే ఒక ఫీలింగ్లో ఫీలింగ్లో నిద్రపోవట్లేదు, స్లీప్లెస్ నైట్స్. మీ పార్ట్నర్ ఏదైతే థర్డ్ పార్టీ నుంచి కావాలని కోరుకుంటున్నారో తన చేతికి మట్టి అంటుకోకుండానే తనకేం కావాలో రాబట్టుకుంటున్నారు. ఓకేనా? అంటే ఒక ఇక్కడ ఎలా ఉందంటే, తను ఒకవేళ మ్యారీడ్ అయి ఉంటే లేదా మ్యారీడ్ అవ్వకపోయినా థర్డ్ పార్టీ ఇంటర్ఫియరెన్స్లో ఉండి ఉంటే థర్డ్ పార్టీ తనంతట తానే నువ్వు వద్దు, నీతో జీవితమే వద్దు అని విసుగ్కొని తనంతట తానే వెళ్ళిపోవాలి థర్డ్ పార్టీ అని చెప్పేసి మీ పార్ట్నరు ఒక న్యూ స్ట్రాటజీస్ వేస్తున్నారు. మీ పర్సన్ చాలా ఓర్ ఓర్పు పట్టి ఉన్నారనమాట. అంటే ఒకవేళ మీ పార్ట్నర్ మ్యారీడ్ అయి ఉంటే మీ పార్ట్నర్ నుంచి ఏదైనా స్టెప్ తీసుకుంటే ఇక్కడ తను లాస్ అవ్వాల్సి లాస్ అవ్వాల్సినవి చాలా ఉంటాయి కదా. అందుకనే వీళ్ళు కొంచెం పేషెన్స్తో ఉన్నారు, ఓర్పు పట్టి ఉన్నారు థర్డ్ పార్టీ విషయంలో. అంటే థర్డ్ పార్టీ తనంతట తానే మూవ్ ఆన్ అయిపోయేలాగా వీళ్ళు చూస్తున్నారు అనమాట, మీ పార్ట్నర్ చేతికి మట్టి అంటుకోకుండా. అంటే తను పాస్ట్లో ఏం చేశారంటే, పాస్ట్లో థర్డ్ పార్టీని ఎంకరేజ్ చేస్తూ, థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తూ, థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ, సో మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. తను చూస్ చేసుకుంది ఒక రాంగ్ పర్సన్, ఒక రాంగ్ కంపెనీ, రాంగ్ పర్సన్ అని ఇప్పుడు అర్థమైంది మహానుభావులకి. చేతులు కాలాగా ఆకులు పట్టుకుంటే ఏం లాభం? సో అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి, మీతో రీయూనియన్ అవ్వాలి. సో మీ మధ్య ఏ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫిక్స్ చేసిన తర్వాత మీతో లైఫ్ లీడ్ చేయాలని డిసైడ్ చేసుకుంటున్నారంట. సో దయచేసి నన్ను వదిలి వెళ్ళవద్దు, నా నుంచి దూరం వెళ్ళవద్దు, ఆశ కోల్పోవద్దు అంటున్నారు. సో మీరు ఇక్కడ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసి వెళ్ళిపోయారేమో, మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారేమో తన దృష్టిలో. ఎందుకంటే ఏది తనతో మాట్లాడట్లేదు కదా. కొంతమంది పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు. చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ పెట్టి టెంప్ట్ చేస్తున్నారు ఇక్కడ అది. సో సో ఇట్లాంటి సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ థర్డ్ పార్టీ విషయంలో అయితే చూద్దాం మరి మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయా లేదా, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా లేదా. Universe please give me accurate guidance. చూసారా, డెఫినెట్గా మీ పార్ట్నరు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరంటే ఒక ప్యాషన్ ఉంది, ప్యాషనేటెడ్ ఎనర్జీ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషనల్ ఉంది, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు చూడండి. ఓకేనా? So page of wands major arcana. ఇక్కడ ఎక్కువగా హ్యారిస్ లియో సాగిటేరియస్, మేషం సింహం ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? సో లెటర్స్ పరంగా కూడా చెప్తాను. ఈ క్లారిఫికేషన్ కార్డుకి లెటర్స్ పరంగా వచ్చేసి ఎల్ లెటర్ కనిపిస్తుంది, A letter, M letter, N letter, S letter కూడా కనిపిస్తుంది. ఓకేనా? సో చూడండి, last card bottom of the deck lovers card. మీ ఇద్దరిది కూడా ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని చెప్పింది. ఇద్దరి ఆలోచనలు ఒకటే. సో మీ పార్ట్నరు ప్రాక్టికల్గా ఏ విధంగా ఆలోచిస్తారో మీరు కూడా ప్రాక్టికల్గా అలా ఆలోచిస్తారు. సోల్మేట్ కనెక్షన్, సోల్మేట్ బాండ్, అది very good. Past life connection. So మీ ఇద్దరి ఆలోచనలు, మీ ఇద్దరు ప్రాక్టికల్గా చూసే విధానం రెండు ఒకటే. డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రా, మీ- మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీతో లైఫ్ జర్నీ చేయాలి, స్టార్ట్ చేయాలనే ఆలోచనలు అయితే డెఫినెట్గా ఉన్నారు. ఓకేనా? అది. సో ఇది వచ్చేసి మరి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో ఎవరికైతే రిజనేట్ అయిందో, అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకేనా? అది. Thank you friends, all the best. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. Thank you friends, all the best.